Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈ వీడియోలో మనం మెథడ్ ఓవర్ రైడింగ్ గురించి తెలుసుకుందాం. Javaలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది కూడా ఒకటి. మెథడ్ ఓవర్ రైడింగ్ అంటే ఏంటో చూద్దాం ఈ వీడియోలో. అసలు మెథడ్ అంటే ఏంటో మీకు తెలిసి ఉండాలి ఫస్ట్, మెథడ్ ఓవర్ రైడింగ్ ఏంటో తెలుసుకునే ముందు. సో దానికోసం మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎవరికైనా తెలియకపోతే మెథడ్స్ గురించి ఒకసారి చూడండి. అండ్ మెథడ్ ఓవర్లోడింగ్ గురించి నేను కూడా అప్లోడ్ చేశాను వీడియోస్. అవి చూశాక మెథడ్ ఓవర్ రైడింగ్ గురించి చూడండి. మెథడ్ ఓవర్ రైడింగ్ అనేది మనకి పాలిమార్ఫిజం అనే టాపిక్లోనే ఎక్కువగా యూజ్ చేస్తాము. సో మెథడ్ ఓవర్ రైడింగ్ అంటే ఏంటో చూద్దాం. Let's start. The process of changing implementation of super class method by providing implementation in sub class method is known as method overriding. అంటే ఏంటంటే మనకి టూ క్లాసెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి అనిమల్ అనే ఒక క్లాస్ తీసుకుందాము. ఇది పేరెంట్ క్లాస్ అన్నమాట మనకి. సో ఇది ఒక క్లాసు, ఇందులో మనం ఒక మెథడ్ అయితే డిక్లేర్ చేసుకున్నాం, అది కూడా నాన్ స్టాటిక్ మెథడ్. ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మెథడ్ ఓవర్లోడింగ్ అనేది మనం స్టాటిక్ తోటి అయినా చేయొచ్చు, నాన్ స్టాటిక్తో అయినా చేయొచ్చు. కానీ మెథడ్ ఓవర్ రైడింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా నాన్ స్టాటిక్ మెథడ్స్తో మాత్రమే చేయగలుగుతాం. స్టాటిక్తో చేసేకపోతే మనకు అది మెథడ్ షాడోయింగ్ are hiding అనే టాపిక్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది ఎందుకు అనేది కూడా మీకు ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. సో ఇక్కడైతే మనకి అనిమల్ అనేది ఒక క్లాస్ తీసుకున్నాం. అనిమల్కు ఉన్న ఫంక్షనాలిటీ ఏంటి? సౌండ్. సో ఇందులో ఏం చేసాం, అనిమల్ is making sound అనే ఒక స్టేట్మెంట్ అయితే రాస్తాం ఈ మెథడ్లో. నెక్స్ట్ డాగ్ అనే ఒక అనిమల్ని తీసుకున్నాము. ఇక్కడ ఏం చేస్తున్నామంటే, సో మళ్ళీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ డాగ్ అనే అనిమల్ని తీసుకున్నాము. ఇప్పుడు ఏం చేద్దామంటే మనకి చేంజింగ్ ఇన్ the polymorphism అంటే, సారీ మెథడ్ ఓవర్ రైడింగ్ అంటే ఏంటి, చేంజింగ్ the implementation. అంటే ఇదే మెథడ్ని మనం చైల్డ్ క్లాస్లో కూడా డిక్లేర్ చేసుకొని ఇంప్లిమెంటేషన్ని మనకి నచ్చినట్టు మనం చేంజ్ చేసుకోవడం అనమాట. అంటే డాగ్ is barking అని పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, ఈ మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో అది ఎలా అనేది మనం చూద్దాము. మెయిన్ మెథడ్ని డిక్లేర్ చేసుకొని పబ్లిక్ స్టాటిక్ వాయిడ్ మెయిన్, ఇందులో మనం డాగ్ అయితే ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ చేద్దాం. డాగ్ అనేది ఒక క్లాస్ కదా మనకి, ఇది చైల్డ్ క్లాసు. సో ఇక్కడైతే మనం డాగ్ అని డి అని డిక్లేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది నాన్ స్టాటిక్ మెథడ్ కాబట్టి ఆబ్జెక్ట్ రెఫరెన్స్తో మాత్రమే కాల్ చేయగలుగుతాం. సో దానికోసం డి డాట్ సౌండ్ అనే మెథడ్ని కాల్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఇలా కాల్ చేసినప్పుడు డాగ్లో ఉన్న మెథడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది, అంటే ఇదే ఎగ్జిక్యూట్ అవుతుంది. సో అదే నార్మల్గా జరిగేది అదే కాబట్టి అదే జరుగుతుంది ఇక్కడ కూడా. కానీ మనకి ఇంకోటి ఉంది, అనిమల్ అని సూపర్ క్లాస్ అంటే అప్కాస్టింగ్ చేసుకొని మనము అప్కాస్టింగ్ చేసుకొని అప్కాస్టెడ్ రెఫరెన్స్ తోటి కూడా కాల్ చేసుకోవచ్చు అనమాట. ఏ డాట్ సౌండ్. జనరల్గా ఇప్పుడు ఏ మెథడ్ ఎగ్జిక్యూట్ అవ్వాలి, ఏ మెథడ్ ఎగ్జిక్యూట్ కావాలంటే అనిమల్ క్లాస్లో ఉన్న సౌండ్ మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ కావాలి. కానీ ఇక్కడ ఏ మెథడ్ ఎగ్జిక్యూట్ అవుతుందంటే ఈ డాగ్లో ఉన్న మెథడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. ఎందుకు అంటే చూసారు కదా, అనిమల్ is making sound కాకోకుండా డాగ్ is barking అనేది 2 టైమ్స్ ఎగ్జిక్యూట్ అయింది. అప్కాస్టింగ్ చేసినా కూడా, అప్కాస్టెడ్ రెఫరెన్స్తో కాల్ చేసినా కూడా మనకి ఓవర్ రిడన్ మెథడే ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇది ఓవర్ రిడన్ అయ్యిందా లేదా ఎలా తెలుసుకోవాలంటే మనకి ఓవర్ రిడన్ అనే అనోటేషన్ యూజ్ చేస్తే అది ఎర్రర్ చూపించకపోతే మనకి ఇదే ఓవర్ రైడ్ అన్నట్టు, అదే ఎర్రర్ చూపిస్తే ఓవర్ రైడ్ కానట్టు అన్నమాట. సో ఇదే ఓవర్ రైడ్ అంటే ఏంటి అంటే సింపుల్ అండి. ఓవర్ రైడ్ అంటే ఏం లేదు, ఇంకొకలాగా చెప్పుకోవాలనుకుంటే super class and sub class having same non static method header or declaration but different in implementation is known as method overriding. So అదే జరిగింది అక్కడ. కానీ మనకి మెథడ్ ఓవర్ రైడింగ్కి కొన్ని రూల్స్ అనేవి పాటించాల్సి ఉంటుంది. అవి ఏంటంటే inheritance is mandatory between the classes. చెప్పాను కదా, క్లాసెస్కి ఖచ్చితంగా ఇన్హెరిటెన్స్ అనేది ఉండాలి. ఇన్హెరిటెన్స్ లేకపోతే పాసిబుల్ అవ్వదు అనమాట. ఇందాక మీకు చెప్పాను ఎందుకు అది స్టాటిక్ అయితే మెథడ్ హైడింగ్ షాడోయింగ్కి వెళ్ళిపోతుందంటే, ఆ మెథడు ఇప్పుడు మనకి అది స్టాటిక్ అయిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, ఇక్కడ స్టాటిక్ అయిందనుకోండి, ఇది స్టాటిక్ని ఓవర్ రైడ్ చేయలేము, మీకు ఎర్రర్ చూపిస్తుంది వెంటనే. ఇక్కడ కూడా స్టాటిక్ చేసామనుకోండి, సో ఇక్కడ వెంటనే ఎర్రర్ చూపిస్తుంది చూడండి ఇక్కడ. ఎందుకు అంటే రిమూవ్ అట్ the rate annotation, ఎందుకంటే ఓవర్ రైడ్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి మనం ఆబ్జెక్ట్ రెఫరెన్స్ తోటి కాల్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నాన్ స్టాటిక్ మెథడ్ అయిన దానికి ఇదే మెథడ్ ఓవర్ రైడ్ అయిన మెథడే ఎగ్జిక్యూట్ అయింది. కానీ ఇక్కడ అనిమల్ అనే దాంతో కాల్ చేసామనుకోండి, అనిమల్ క్లాస్లో ఉన్న మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అందుకని ఇది మెథడ్ హైడింగ్ are shadowing అంటారు. ఎందుకు మెథడ్ హైడింగ్ are shadowing అని అంటున్నామంటే ఇక్కడ ఇదేమో డాగ్ టైపు, అంటే ఈ క్లాస్లో ఉన్నదాన్ని కాల్ చేస్తున్నప్పుడు ఈ అనిమల్ క్లాస్లో ఉన్న మెథడ్ అయితే హైడ్ అయి ఉంటుంది అనమాట. అందుకని మెథడ్ హైడింగ్ అంటారు. ఇక్కడ అనిమల్ క్లాస్ రెఫరెన్స్ తోటి కాల్ చేస్తున్నాం కాబట్టి ఈ మెథడ్ హైడింగ్లో ఉంటుంది. సో అందుకని మెథడ్ హైడింగ్ అంటారు స్టాటిక్లో చేసేయకపోతే. అందుకనే మనకి ఎప్పుడైనా కానీ నాన్ స్టాటిక్తో మాత్రమే possible method overriding. Super class and sub class having the same method header should be same and the visibility of sub class should be same or higher than super class. అంటే ఏంటంటే మనకి ఇక్కడ పబ్లిక్ ఉంది కదా, సో దీన్ని మనము ఒక్క నిమిషం ఇక్కడ ఈ నాన్ స్టాటిక్ని పెట్టేద్దాం. ఇప్పుడు ఎర్రర్ పోతుంది. ఇప్పుడు ఏంటంటే విజిబిలిటీ గురించి మీకు తెలుసు కదా, ఇవి యాక్సెస్ మాడిఫైర్స్ అంటారు. దీనిలోని ప్రైవేట్ పెట్టినా కూడా ఓకే.
కానీ మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఇది ప్రైవేట్ పెట్టాలనుకుంటే సబ్ క్లాస్ అనేది విజిబిలిటీ అనేది ఖచ్చితంగా పబ్లికే ఉండాలి. ఎందుకు అంటే సూపర్ క్లాస్లో పబ్లికే ఉంది, సూపర్ క్లాస్లోన పబ్లిక్ కాకోకుండా వేరే ఏ ఉన్నా కూడా మనకి అప్లికబుల్ అవ్వదు అనమాట. అంటే మీకు విజిబిలిటీ అనే వీడియో మీకు సపరేట్గా non static sorry access modifiers గురించి మెథడ్స్ అనే క్లాస్లోన మెథడ్స్ అనే వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్కడ చూసుకుంటే మీకు అవి ఎలా వర్క్ అవుతాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. And super class method should not be static, private and final. అది ఈ పాయింట్ ఏంటంటే స్టాటిక్ అవ్వకూడదు. స్టాటిక్ అయితే ఏమవుతుందంటే మెథడ్ హైడింగ్ are shadowing అని ఇందాక చూపించాను. అదే ప్రైవేట్ కాకూడదు. ప్రైవేట్ అయితే ఏమవుతుందంటే యాక్సెస్ చేసుకోలేమన్నమాట. ప్రైవేట్ అనే కీవర్డ్ ఏం చేస్తుందంటే ఈ క్లాస్లో మాత్రమే యాక్సెసిబుల్ అనమాట. వేరే క్లాస్లో యాక్సెస్ చేసుకోవాలనుకుంటే మనకి ఎర్రర్ వస్తుంది. సో ప్రొటెక్టెడ్ ఉంటే ఏమవుతుందంటే ఈజీ రిలేషన్షిప్ ఉంది కాబట్టి, ఈజీ రిలేషన్షిప్ అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే ఇన్హెరిటెన్స్ అనమాట. ఇన్హెరిటెన్స్ ఉంది కాబట్టి యూజ్ చేసుకోగలుగుతాం ప్రొటెక్టెడ్ కీవర్డ్ తోటి. అండ్ ఫైనల్ ఎందుకు కాకూడదు అంటే ఫైనల్ అనేది మనకి ఒక కీవర్డ్ అనమాట. ఫైనల్ కీవర్డ్ యూజ్ చేసామంటే దీన్ని మాడిఫై చేసే అవ్వదు. ఇది ఎందుకు ఇక్కడ ఎర్రర్ రాలేదు అంటే ఇది ఆల్రెడీ ఓవర్ రైడెన్ మెథడ్. మనకి ఇక్కడ ఫైనల్ ఇచ్చామనుకోండి, ఇది ఇంకా ఫస్ట్ మెథడ్ కాబట్టి ఇక్కడ ఎర్రర్ వస్తుంది మనకి. ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది చూడండి. సో రిమూవ్ ఫైనల్ మాడిఫైర్ అని, సో ఇలాగనమాట. ఫైనల్ అనే కీవర్డ్ యూజ్ చేస్తే అది మాడిఫై చేయలేము అని అర్థం అనమాట. And super class should not be final. ఇక్కడ క్లాస్ కూడా ఫైనల్ అవ్వకూడదు. ఇది ఫైనల్ అయిందనుకోండి ఇక్కడ మళ్ళీ ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే ఫైనల్ క్లాస్ని మనము ఇన్హెరిట్ చేసుకోలేము, అంటే ఇన్హెరిటెన్స్ వర్క్ అవ్వదు. అండ్ ఇన్హెరిటెన్స్ వర్క్ అవ్వనప్పుడు దాంట్లో ఉన్న మెంబర్స్ని మనం యాక్సెస్ చేసుకోలేము. సో అది మెథడ్ ఓవర్ రైడింగ్ గురించి. మీకు ఎగ్జాంపుల్స్ కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూసుకోండి ఒకసారి. అండ్ డీప్గా మీకు డెప్త్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను, పిన్ టు పిన్. మీకు నోట్స్ కూడా ఇక్కడ అంత క్లియర్గా ఉంది. And difference between method overloading and method overriding మీకు చాలా ఇంటర్వ్యూస్లో అడుగుతూ ఉంటారు. ఇక్కడ దాని గురించి కూడా నోట్స్ ఉంది, మీరు పాజ్ చేసుకొని ఒకసారి రాసుకోండి. మీకు చాలా వర్క్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching this video. Please like, share, comment and subscribe to the channel. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేసి అడగండి. ఇంకా మీకు కోర్ Java గురించి నోట్స్ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, మీకు నోట్స్ పర్సనల్గా నేను సెండ్ చేస్తాను. Bye bye.